పుళ్ళిన్ వాయ్ కీండానై పొల్లా వరక్కనై క్కిళ్ళి క్కళైందానై కీర్తిమై పాడిపోయ్, పిళ్ళైగళెల్లారుం పావైక్కళం పుక్కార్, వెళ్ళియజిందు వియాజమురంగిత్తు, పుళ్ళుం శిలుంబిన కాణ్! పోదరిక్కణ్ణినాయ్, కుళ్ళక్కుళిరక్కుడైందు నీరాడాదే, పళ్ళిక్కిడత్తియో పావాయ్ నీ నన్నాళాల్, కళ్ళం తవిర్ందు కలందేలోరెంబావాయ్. పుళ్ళిన్ కొంగవేషము ధరించిన బకాసురుని, వాయ్ నోటిని, కీండానై చీనుచినవాడిని, పొల్లా దుష్టుడైన, అరక్కనై రక్కసి అయిన రావణుని, కిళ్ళి గిల్లి, కళైందానై పారవేసిన వాని యొక్క కీర్తిమై గుణకీర్తిని పాడి పాడుకుంటూ పోయ్ వెళ్ళి పిళ్ళైగళ్ గొల్లపిల్లలు ఎల్లారుం అందరూ పావైక్కళం వ్రతస్థలమును పుక్కార్ ప్రవేశించిరి. వెళ్ళి శుక్రుడు ఎజిందు ఉదయించి వియాజం బృహస్పతి ఉరంగిత్తు అస్తమించెను. పుళ్ళుం పక్షులు శిలుంబినగాణ్ అరచినవి కదా, పోదు వికసించిన పుష్పము వంటి అరి దానితో పోటీ చేయగలిగిన కణ్ణినాయ్ కంటి సౌందర్యము కలదానా, కుళ్ళ కుళిర చల్ల చల్లగా కుడైందు నిండా మునిగి నీరాడాదే స్నానం చేయకుండా పళ్ళి పడకయందే కిడత్తియో పడి ఉన్నావా, పావాయ్ పూర్ణురాలా, నీ నీవు నల్ నాళ్ ఆళ్ ఈ మంచి రోజులలో కళ్ళం దొంగతనమును తవిర్ందు వదలి కలందు మాతో కలియుమా, ఏల్ ఓర్ ఎం పావాయ్ ఇదియే మా గొప్ప వ్రతము. ఓ బాలా, మన తోటి పిల్లలందరూ బకాసురుని నోటిని చీల్చిన దుష్టుడైన రావణుడు అనే రక్కసిని శ్రీరామరూపంలో సునాయాసంగా గిల్లి పారవేసిన శ్రీకృష్ణుని యొక్క వీరచరితను పాడుకుంటూ వ్రతమునకై నిర్ణయించబడిన స్నానఘట్టమునకు పోయి ప్రవేశించిరి. తెల్లవారుటను సూచిస్తూ శుక్ర నక్షత్రము ఉదయించి బృహస్పతి నక్షత్రము అస్తమించినది. అన్ని దిక్కులలోనూ తమ తమ ఆహార అన్వేషణకై పక్షులు వ్యాపించిపోయి అరచుచున్నవి. లేడివలే చపలమైనట్టి తుమ్మెదల వంటి నల్లని నేత్ర సౌందర్యము కల ఓ సుందరమైన బొమ్మ, పుష్పముతో పోటీ పడతగిన పుష్పమందు చిక్కిన తుమ్మెదను పోలిన నేత్ర సౌందర్యము కలదానా, చల్ల చల్లని నీట విరహతాపమారునట్లు మాతో కలిసి స్నానము చేయకుండగా ఏకాంతముగా పడుకొని నిద్రిస్తున్నావా? ఆ కపటము వదిలి మా గోష్ఠిలో కలిసి వ్రతమును ఆచరింతము రమ్ము అని ఎనిమిదవ గోపికను లేపారు ఈ పాసురములో.
ఈ ఎనిమిదవ గోపికను మేల్కొలుపు వచ్చింది ఆండాళ్. ఈమె అతి సుందర నేత్రి. ఈ నేత్రములను విడిచి ఉండలేక ఆ కృష్ణుడే వస్తాడు నాకేమి అంటూ పరున్నదట ఈ గోపిక. శ్రీరాముడు అన్ని బాధలు పడి అయినా సీతమ్మను కాపాడినది ఆమె యొక్క నేత్ర సౌందర్యానికి దాసుడయ్యనే అంటారు చమత్కారముగా. ఒకనాడు లంక చేరి సీతను చూచాడు హనుమ చెట్టుపై నుంచి. ఇన్ని రోజులు సీత అంటే ఏమిటో తెలియదు తనకి. శ్రీరాముడుకుండే సీతావియోగ శోకాన్ని చూసి నవ్వుకునేవాడట హనుమ. ఎందుకు ఎంత ప్రేమ అయితే మాత్రం ఎంత ఈ దుఃఖమా ఈ రామునికి అనుకునేవాడట. మరి ఇప్పుడు సీతను చూశాక అబ్బా, రాముడు ఎంత ధైర్యస్తుడు, ఇలాంటి సీతను వదిలి ఎంతకాలము ఎలా జీవించగలుగుతున్నాడు అని ఆశ్చర్యపడ్డాడు. సీతారాముల్లో ఎవరివి గొప్ప గుణాలో హనుమ అక్కడ బేరీజు వేస్తున్నాడు. అక్కడ సీతారాములు ఇరువురు శీలములో, వయస్సులో, ఆచరణలో, వంశ గౌరవములో సరిసమానంగా సరితూగగలరు. అయితే శ్రీరామునిలో లేని గొప్ప గుణం సీతలో ఉంది. అదే కలువరేకుల వంటి నేత్రాలు కలిగి ఉండడం. అది తలచే శ్రీరాముడు అన్నిటికీ సిద్ధపడ్డాడట. ఈనాటి గోపిక అదే స్థితిలో ఉంది. తన ప్రయత్నం మానింది. వాస్తవాలను ఉన్నట్లు చూపిస్తేనే దానిని కన్ను అంటారు. కళ్ళున్నాయి కానీ వస్తువులు యథాతథంగా కనపడటం లేదు అంటే ఆ కళ్ళు సరైనవి కావని అర్థం. అలాగే జ్ఞానం ఉన్నదానిని ఉన్నట్లు చూపనిచో దాన్ని జ్ఞానము అనరు, అజ్ఞానమనే అంటారు. ఉన్నది ఉన్నట్టు తెలిపేది యథార్థ జ్ఞానం. ఇది మూడు రకాలు: స్వజ్ఞానం, ప్రాపక జ్ఞానం, ప్రాప్య జ్ఞానం, ముముక్షుభిః. జ్ఞానత్రయముపాదేయం ఏతదన్యం న కించన. నేనెవరో తెలుపాలి, నేనేమి చేయాలో తెలపాలి, నేను పొందే ప్రయోజనం ఏమిటో తెలపాలి. ఈ మూడు తెలిస్తే సర్వము తెలిసినట్లే అంటారు మహర్షులు. ఆ జ్ఞానం ఎలా వస్తుంది? శ్రీకృష్ణుని యందే మనసుండి వానినే కొలవాలనే ప్రేమ ఉన్నవారికి శ్రీకృష్ణుడే ప్రీతితో అలాంటి జ్ఞానాన్ని ఇస్తానని ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి అన్నారు. దానివలన అజ్ఞానులు తన సన్నిధి చేరుతారని ప్రతిజ్ఞ చేశాడు. ఎలా ఇస్తాడు? ఆత్మభావస్థ జ్ఞానదీపేన భాస్వత. వారి హృదయంలోనే నేను ఉండి జ్ఞానము అనే గొప్ప దీపాన్ని వెలిగిస్తానన్నాడు. ఈనాడు ఈమె అట్టి స్థితిలో ఉన్న యోగితో సమానురాలు. తానే ఇస్తానటే ఇక మనమేమీ చేయకూడదని నిర్భయురాలై పరున్నది. బయట గోపికలు ఇది గుర్తించారు. ఇస్తానన్నాడు స్వామి. సరే, పొందాలనే తపన మనసులో ఉంటేనే కదా ఇచ్చేది. వెంటనే పొందనిదే నేనుండలేను అనే ఆర్తి లేకపోతే మనకి ప్రేమ లేదు అని అర్థం. అది ఉంటే ఏదో ఒకటి చేయకుండా ఉండలేము. ఇవేవో వాని అనుగ్రహాన్ని సాధిస్తామని కాదు, ఊరికే ఉండలేక చేసేవే. మన గోపికలకు వ్రతాన్ని ఆచరించడం, స్నానానికి పోవడం ఇవేమీ ప్రధానం కాదు. అసలు ఇవన్నీ ఊరి వారి కోసమే. వీరికి కావలసింది స్వామిని చూడడం, స్వామి సేవలో ఉండడం. అది మనసుకు పట్టేది భగవద్భక్తులతో కలిసి ఉంటేనే.
కనుక ఒంటరి అనుభవం మాని గోష్ఠిలో చేరమని పిలుస్తోంది ఆండాళ్. అందరితో కలిసి పొందే కృష్ణానుభవం నీ ఒక్కరితివే పొందితే అది దొంగతనం అవుతుంది. భగవంతుని ద్రవ్యం కంటే భాగవతుల ద్రవ్యం దొంగిలిస్తే మరింత పాపం. అందరికీ చెందినవాడు కృష్ణుడు. అతనిని దొంగిలించావు, నీలో దాచుకున్నావు. దేవునికి చెంది వానిని పొందడానికి పనికి రావాలి జ్ఞానం. దానిని నీవు దొంగిలించావు. స్వామిని చేరరావడం లేదు. కృష్ణానుభవం గల నీ దివ్యదేహం మాకు దర్శనీయమైనది. అది మా ద్రవ్యం. దానిని ఈ భక్తుల నుండి దొంగిలించావు. అందుకే బయటికి వచ్చి మాకు నీవు కనపడటం లేదు, ఇన్ని దొంగతనాలు ఏలనమ్మా అంటోంది ఆండాళ్. యోమాం పశ్యతి సర్వత్రా సర్వం చ మయి పశ్యతి. యోగదశలోనున్న జ్ఞాని సర్వత్రా భగవద్దర్శనం చేసే అందమైన విశాల నేత్రాలు కలిగి ఉంటాడు. నిన్నటి మేల్కొలుపులో స్త్రీలను ఏడిపించి ఆనందపడే కృష్ణుని గానం చేయడం అని అతని గ్రామంలో శ్రీరాముని గానం చేయడం ఎంతటి సాహసం! అయితే కృష్ణుడు మాత్రం దయామయుడు కాదా? ఈయన మాత్రం స్త్రీజాతిని రక్షించలేదా? ఈ విధంగా అనుకుంటూ వ్రేపల్లె మొత్తం రెండు పక్షాలుగా చీలిపోయింది. రాముడి పక్షం నుండి కృష్ణుని పక్షం నుండి ఒకరితో ఒకరికి వాదోపవాదాలు పెరిగిపోయాయి. ఇంతలో ఒక పెద్దావిడ లేచింది. వాదనని ఆపమంది. అసలు ఉన్నది ఒక్కడే దేవుడు అని చెప్పింది. అవతారాలు వేరైనా స్వామి ఒక్కడే. మొన్న ఏం జరిగిందో తెలుసా అన్నది. యశోద ఒక రోజున మన బాలకృష్ణుని పడుకోబెట్టి రాముని కథ చెబుతూ పాడుతోంది. మధ్యలోకి వచ్చిన తర్వాత రావణుడు సీతను అపహరించాడు అని చెప్పడం దాకా వచ్చింది. అంతలో మన కృష్ణుడు లక్ష్మణ ధనుస్సు ఎక్కడా అని పెద్దగా గోల చేశాడట. అప్పుడు యశోదకేమీ తెలియలేదు. అప్పుడు చెప్పాను రాముడే కృష్ణుడు అని అంది. అందరూ సర్దుకొని శాంతపడి నేటి గోపికి ఇంటికి చేరారు. కొంగవేషంతో వచ్చిన అసురుని నోరు చీల్చివేసినవాడు రావణుణ్ణి దురుమాడిన స్వామి లోపల లేని భక్తి శ్రద్ధలు ఉన్నట్లు నటించింది కొంగ. అది మనసులోని దంభం. దేవునికి ఎదురు తిరిగే మనస్సులోని అహంకారమే రావణుడు. అమ్మా, శ్రీకృష్ణ విరహితులైన గోపికలంతా స్వామి కీర్తిని పాడుకుంటూ వ్రతస్థలం చేరిపోయారమ్మా. స్వామి కీర్తి మనకు ఆధారం. నీవు కూడా వచ్చి ఈ కీర్తనలో భాగం పంచుకోవు. పిల్లలు కదా, పోయి ఉంటారు కదా, నేను సమయానికి వస్తానులేండి అని అనవు కదా. తెల్లవారిపోయింది. శుక్రుడు ఉదయిస్తాడు, బృహస్పతి అస్తమిస్తాడు. శుక్రుడు అసుర గురుడు. ఆయన తల ఎత్తకముందే మనం కృష్ణుని చేరాలి. బృహస్పతి దేవగురువు, అతడు ఉండగానే చేరాలి. లోపల ఉన్న గోపిక మహాజ్ఞాని. అమ్మా, మాకు దర్శనమివ్వు. చార్వాక దర్శన ద్రష్ట అయిన వాడు బృహస్పతి. మత నాస్తికవాదాలు అంతం చెయ్యాలి. నీవు లేడి వంటి, తుమ్మెద వంటి, పుష్పం వంటి నేత్ర సౌందర్యం కలిగిన దానివి. అది చూసే స్వామి నీ అధీనమై ఉంటాడని నిన్ను మేమందరము చేరాము. భగవత్ ప్రేమలో ఏ విధమైన ఆటంకం కలుగుతుందో అనే భయంతో లేడి వంటి చెంచల దృష్టి కలిగిన వారు జ్ఞానులు. వీరు భగవంతుని పాదపద్మాలలో సేవ చేస్తూ తుమ్మెదలాగా శయనిస్తారు. బురద నుండి సూర్యుని వైపు చూసే పద్మాలలాగా సంసారంలో ఉండి భగవంతుని దర్శిస్తూ ఉంటారు. జ్ఞానులు భాగవతులు భగవాని వల్ భగవానుని వల్లనే వికసిస్తారు. మాలో సద్భావాలు కలుగుతున్నాయి, తెల్లవారిపోతోంది. పక్షులు అన్ని వైపులకు వెళ్ళిపోయి జ్ఞానం వెదజల్లే ఆచార్యుల వలె శబ్దం చేస్తున్నాయమ్మా. భరతుడు శ్రీరామ విరహంతో సరయూ నదిలో మునిగినట్లు కృష్ణ విరహం తీరేటట్లు ఎండస్పర్శ కలువని నీటిలో కదా మనం స్నానం చేయాలి. నేరుగా కృష్ణుని చేరి అతనితో కలిసి స్నానం చేసే సమయం ఇదే సుమా, లేచి త్వరగా మాతో చేరవమ్మా అని పిలిచింది ఆండాళ్ తల్లి. ఆండాళ్ తిరువడిగళే శరణం, ఆచార్య తిరువడిగళే శరణం. உங்கள் புசைக்கடை தோட்டத்து வாவியுள் செங்கஸ் நீர் வாய் நெசுகிந்து ஆம்பல்வாய் கூம்பின காண், செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார், எங்களை முன்னம் எசுப்புவான் வாய் பேசும் நங்காய் எசிந்திராய் நாணாதாய் நாவுடையாய், செங்கொடு செக்கரமேந்தும் தடக்கையன் పంగయక్కణ్ణానై పాడేలోరెంబావాయ్. ఉంగళ్ మీ యొక్క పుజిక్కడై పెరటిలోని తోట్టత్తు తోటయందలి వావియుల్ దిగుడు బావిలో ఉన్న సెంగజ్నీర్ ఎర్ర కలువలు వాయ్ రెజికిందు వికసించి నోరు తెరిచినవి, అంబల్ నీలి కలువలు వాయ్ కూంబిన కాణ్ ముకుళించినవి, సెంకల్ ఎర్రని రాతి యొక్క జేగురు రాయి పొడి పొడితో తడిసిన కూరై వస్త్రములు కల వెణ్ తెల్లని పల్ పళ్ళు కల తవత్తవర్ తపస్సాలురు అర్చకులు తంగళ్ తమ యొక్క తిరుక్కోయిల్ దేవాలయములయందు శంగు కుంచెకోలను ఇడువాన్ పెట్టుటకై తాళములు తీయుటకై పోగిన్రార్ వెళ్ళుచున్నారు. ఎంగళై మమ్ములను మున్నం ముందుగానే ఎజిప్పువాన్ లేపుటకై వాయిపేసుం వాగ్దానము చేసిన నంగాయ్ పూర్ణురాలా ఎజిందిరాయ్ మేలుకో నాణాదాయ్ సిగ్గులేదా నావుడయ్యాయ్ మాటకారితనము కలదానా పెద్ద నోరు కలదానా శంగోడు శంఖమును చక్కరం చక్రమును ఏందుం ధరించు తడం విశాలమైన కయ్యన్ చేతులు కలవానిని పంకయ కన్నానై పద్మముల వంటి కన్నులు కలవానిని పాడ గానము చేయుటకై లేచిరామ్మ. ఏల్ ఓర్ ఎం పావాయ్ ఇది ఏ మా గొప్ప వ్రతము.
ఇవమ్మా, మీ యొక్క పెరటిలో ఉన్న తోటలో ఒక దిగుడుబావి ఉంది చూడు. దానిలో సూర్యోదయాన్ని చూసి ఆనందించే ఎర్ర కలువ పుష్పములు చిరునగవులు చిందిస్తున్నట్లు విచ్చినవి. కలువరేని విరహాని కోర్వలేని నల్ల కలువలు ముకుళించుకున్నవి. కాషాయాంబరధారులై స్వచ్ఛమై ప్రకాశించు దంత పంక్తులు కల తపస్సాలురందరును సన్యాసులందరును లేక ఆ వేషము వేసిన తామస దేవతా ఆరాధకులు తమ తమ ఆలయముల తాళములు తెరుచు నిమిత్తము పోవుచున్నారు. ఆరాధన సమర్పించుటకై పోవుచున్నారు. పరిపూర్ణురాలి వలె మేము లేవకముందుగానే వచ్చి మమ్ముల్ను లేపుదును అని వాగ్దానం చేస్తివి కదా, చాలే, ఇకనైనా లేచిరావమ్మా. బొత్తుగా బిడియం లేదే నీకు. మాటలాడుటలో మాత్రము చక్కని నేర్పరివి. ఆ నేర్పరితనము పనిచేయుటలో కూడా చూపవద్దా? శంఖ చక్రాది ఆయుధములను ధరించినట్టి విశాలమైన శ్రీహస్తము కల పంకజ నేత్రములు కల పుండరీకాక్షుని గూర్చి పాడుకుంటూ పోవుటకు వెంటనే మాతో చేరమ్మా అని తొమ్మిదవ గోపికను లేపుతున్నారు. ఊరి వారందరినీ ఒక త్రాటి మీద నడపగల సామర్థ్యమున్న గోపబాలికని ఈరోజు మేల్కొలుపుతోంది ఆండాళ్ తల్లి. ఆమెకు మంచి నేర్పుగల మాట్లాడగల చాతుర్యముందట. హాయిగా పడుకోనండి, నేను ముందుగా వచ్చి లేపుతాను కదా అన్నదట. అయితే ఆమె వాగ్దానమైతే చేసింది కానీ అది మరచి నిదురించింది. ఆమెకు విశాలమైన తోట ఉంది. అందులో ఒక దిగుడు బావి ఉంది. దానిలో పుష్పాలున్నాయి. వీటన్నింటినీ పేర్కొంటూ నిద్రలేపింది. మనవలే నిద్రపోయేవారు కారు ఈ గోపికలంతా. మానసికంగా భగవద్ అనుభవం పొందగల యోగులు. వారిని మేల్కొల్పడం అంటే మనకి కూడా ఆ శక్తిని ప్రసాదించమని ప్రార్థించడం. బాగుపడే కోరికకు మొదట అనుభవజ్ఞుల ఉపదేశాలను శ్రవణం చేయాలి. అది రెండు రకాలుగా ఉంటుంది. అది రెండు రకాలుగా ఉంటుంది. దానివలన ఈర్ష్యాదులు రాగద్వేషాలు అణిగి మనసు నిర్మలమవుతుంది. నిత్యం భగవంతుని కళ్యాణ గుణాలను స్మరిస్తున్నందువలన మనలో స్థితప్రజ్ఞత నాలుగు దశల్లో ఏర్పడుతుంది. కోరికలను అరికట్టే ప్రయత్నం మొదటిది. ఆపై లభించే వాటితో తృప్తి పడుతూ ఆపేక్ష మాత్రం లేకపోవడం. ఇష్టాయిష్టాలు మనసులో మాత్రం ఉంటాయి. ఆ తర్వాత మనస్సులో అయిష్టత లేని సర్వసహిష్ణుత ఆత్మకు ఏర్పడతాయి. చివరిది కోరికలనే తెలియని పక్వదశ మనలో ఏర్పడుతుంది. మొదట ఆ స్థితి అభ్యాసం చేస్తున్నంత వరకు ఉంటుంది. బయట ప్రపంచంలోకి వచ్చేసరికి ధ్యానం చెదిరి పాత స్వభావాలు బయటపడుతూ ఉంటాయి. మళ్ళీ మళ్ళీ జ్ఞానుల ఉపదేశాలు వినాలి. ఇది నిన్నటి స్థితి. ఇప్పుడు జీవులందరిలోనూ కల కృష్ణుని ఏకాకారంగా చూడగలిగే యోగ్యత లభిస్తుంది. ధ్యాన దశ నుంచి బయట ప్రపంచంలోకి వచ్చినప్పుడు లోపల కృష్ణ స్మరణ చెరగదు. అప్పుడు వారికి తెల్లవారిన తర్వాత పగటి వెలుగులా ఉంటుంది. అంతటి యోగ్యత కలది ఈనాటి గోపిక. ఈ స్థితులన్నీ వేదం వివరించింది, ఋషులు దర్శించి తెలిపారు, మన పూర్వాచార్యులు ఆచరించారు. ఆండాళ్ అందమైన కథలో మనకు అందిస్తోంది. మనకు జ్ఞానాన్ని కలిగించే ప్రమాణాలు మూడు: ప్రత్యక్షం, అనుమానం, ఆప్తవాక్యమైన శబ్దం.
అందులో ఇంద్రియాలకు తెలిసే విషయాలనే ప్రత్యక్షం అంటారు. ప్రత్యక్షాన్ని బట్టి మనకు గల అనుభవాలను బట్టి కొన్నింటిని మనం ఊహిస్తాం. దీనిని అనుమానం అంటారు. ఈ రెండింటికి అందకపోయినా విశ్వాసపాత్రులు హితైషులు బాగు కోరి పలికేది ఆప్తవాక్యం. ఋషులంతా తాము విని మనకు అందించిన ఆప్తవాక్య జాతమే వేదరాశి. దాని సారమే వేదాంతం. చార్వాకులకు ప్రత్యక్షం ప్రమాణం, బౌద్ధులకు అనుమానం ప్రమాణం, మన వేదాంతులకు మూడు ప్రమాణాలే. భగవద్ అనుగ్రహం వలన అర్థాలు గ్రహించిన వారు పగటిలో ఉన్నవారు. తాము ఆచరించి మనకు అందిస్తారు. మనం వారిని అనుగ్రహించమని, రాత్రిని తొలగించమని ప్రార్థించాలి. అదే ఆండాళ్ చేస్తోంది మన కోసం, తన కోసం కాదు. ఈ గోపికను లేపుతూ మేము మూడు ప్రమాణాలను అంగీకరిస్తున్నాము అంటోంది. తెల్లవారింది లెమ్మన్నారు వీరు. గుర్తులేమైనా చెప్పమంటోంది లోపల గోపబాల. నీవే చూడు, ఎర్ర తామరలు వికసించాయి, నల్ల కలువలు ముకుళించాయి. సూర్యకిరణ స్పర్శ వలన ఇదే కదా కలిగేది. లోపల ఆమె మా ఇంటికి చేరని సంతోషంలో మీ ముఖాలు కందిపోయి వికసిస్తే పద్మాలు అనుకున్నారు. నేను రాలేదనే బాధ వలన కనులు మూసుకోగా కలువలు అనుకున్నారు గాని నిజానికి ఇంకా తెల్లవారలేదు అన్నది. జ్ఞానుల వద్దకు చేరితే మనకు జ్ఞానం కలిగినట్టే, విషయ సుఖాలు రుచులు తగ్గినట్టే అనిపిస్తాయి గాని తగ్గవు. పెరటిలోని బావిలో పూలు మేము చూచాం కదా అన్నారు వీరు. పిల్లవానికి పచ్చికాయ ఇచ్చి మెత్తబడిన తర్వాత తినమంటే ఆత్రం వలన నలిపి మెత్తబడింది అనుకున్నట్లుగానే మీరు కూడా నన్ను లేపాలనే తొందరపాటు వలన పద్మాలను విడదీసి కలువలను ముడిచేసి ఉంటారు. మనలోని కర్మవాసనలు సహజంగా మారాలి, బలవంతంగా మార్చేద్దామంటే కావు. మీ పెరట్లో చూసుకోవమ్మా అన్నారు వీరు. పొలాల్లో పుష్పాలు మారాయి కనుక వీరి పెరట్లోనే ఇలానే మారి ఉంటాయన్న అనుమాన ప్రమాణం వీరిది. భక్తులు మావారు అనుకుంటే మనకు శ్రేయస్సు, మీ అంటూ విడదీస్తే భయపడాలి. భక్తుల కఠినోక్తులైన ఆశీర్వచనాలే. మీ అన్నా అది కృష్ణ సంబంధం కల వస్తువే కదా, పర్వాలేదని లేవలేదు. ప్రత్యక్ష ప్రమాణాన్ని గుర్తించామని మరొక గుర్తు చెప్తున్నారు. జేగురు రాతి పొడితో రంగు అద్దపడిన కాషాయాంబరధారులైన తెల్లని పలువరస గల యువతులంతా తమ ఆరాధనా మందిరాలను తెరవడానికి పోతున్నారు. కాషాయం భగవత్ సంబంధంతో లోకులపైన గల కారుణ్యానికి సూచన. తెల్లని పలువరస కలిగి ఉండడం ఆహార శుద్ధికి గుర్తు. ఆహార శుద్ధి వలన మనస్సులో విషయ విరాగం కలుగుతుంది. భగవద్గుణాలు అనే నీటితో శరీరం అనే వస్త్రాన్ని తడపాలి. అది దాల్చిన వారు సన్యాసులు. వారి వాక్కు సాత్వికం, దైవీ వాక్కు వారిది. తాళములు ఆచార్యుల ఉపదేశములు. నీవు మాలోని స్వామిని చూపగలిగి ఉండి ఉదాసీనంగా ఉన్నావేమి? నీ విషయ విరక్తి, భగవతి రక్తి, ఆహార శుద్ధి, దైవీ వాక్కు మా హృదయ మందిరాలను తెరవాలి. అనుగ్రహిస్తానని మాట ఇచ్చి కూడా ఊరకున్నావే. నీ అనుభవానికి మేము అడ్డం కాదు. పిల్లలతో చేరితేనే కదా తల్లి పూర్ణురాలు. నీ వాక్కునకు హనుమ వాక్కునకున్న శక్తి ఉంది. స్వామి కరుణిస్తాడు. పుండరీకాక్షుడిని కీర్తిద్దాం, అదే అతని సర్వేశ్వరత్వం చాటునని చాందోగ్యం తెలిపింది. లేచి రమ్మని పిలిచింది గోదాదేవి.
ఆండాళ్ తిరువడిగళే శరణం. ఆచార్య తిరువడిగళే శరణం.